హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను దొండకాయ చట్నీ చేస్తున్నాను. దొండకాయ చట్నీ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దొండకాయ చట్నీ చేసేదానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకునేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఒక ఆరు ఎండుమిరపకాయలను వేసుకునేసి ఒక స్పూను జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాతే మనము సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. నేను ముందుగా దొండకాయ ముక్కలను కట్ చేసుకునేసి బాగా శుభ్రంగా రెండుసార్లు కడిగి దానికి కొద్దిగా జిగటలాగా ఉంటుంది కదండి, కాబట్టి రెండుసార్లు బాగా శుభ్రంగా కడిగి ఒక బౌల్కు దొండకాయ ముక్కలను తీసుకున్నాను. ఈ విధంగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు జీలకర్రను సపరేట్ ప్లేట్కు తీసుకునేసి మళ్ళా ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత దొండకాయ ముక్కలను వేసుకోవాలి. దొండకాయ ముక్కలను మనము రౌండ్గా కానీ పొడవుగా కానీ కట్ చేసుకోవచ్చు. ఇలాగా వే దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత మీడియం సైజు టమాటాలు ఒక మూడు, చిన్న నిమ్మకాయ ఎంత సైజు చింతపండు, వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా నేను ఒక నాలుగు వరకు వేసుకునేసి ఈ విధంగా బాగా ఆయిల్లో వేగనిస్తున్నాను. బాగా వేగాలండి. దొండకాయలు వేగేదానికి కొద్దిగా టైం అనేది కూడా పడుతుంది. ఈ విధంగా మనము ఆయిల్లో బాగా వేగనిచ్చిన తర్వాత మనము వేసిన ఆయిల్లోనే ఇవి బాగా మగ్గాలండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకునేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో మనము ప్లేట్ తీసుకునేసి కలుపుకుంటూ ఉండాలి. వాటర్ అనేది వేయనవసరం లేదండి. ఇవి మగ్గేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర ఎండుమిరపకాయలు మనము మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము మూత తీసేసి బాగా ఒకసారి కలుపుకునేసి దొండకాయలు ఉడికింటాయండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక మిక్సీ జార్లో వేసుకునేసి మనము ఎండుమిరపకాయలు జీలకర్ర ముందుగా వేయించుకునేటివి మిక్సీ పట్టాం కదండి, దాంట్లోనే వేసుకునేసి మనము ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక గిన్నెకు తీసుకునేసి తాలింపు పెడితే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. తాలింపు అనేది ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక రెండు కట్ చేసి వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.